అన్నం పరబ్రహ్మ స్వరూపం. Welcome to OGT channel. ఆకలి విలువ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్తే, విజయవాడ బంధువుల పెళ్లికని బయలుదేరాము. బాగా ఆకలి వేస్తే ఒకచోట హోటల్ చూసుకుని ఆగాము. తలా ఒక్కో ప్లేట్ ఆర్డర్ చేసి తిన్న తర్వాత బాగా ఆకలిగా ఉందని మరో ప్లేట్ ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు మా అమ్మాయిలిద్దరు. టిఫిన్ సగం తిని సగం వదిలేసి మధ్యలోనే లేచి చేతులు కడిగేశారు. మిగిలిపోయిన టిఫిన్ చూసి నా మనసులో కలుక్కుమంది. ఆకలి వేసి తెప్పించుకున్నారు కదా, మొత్తం తింటారనుకున్నాను కానీ ఇలా వదిలేస్తారనుకోలేదు. సరేలే అనుకుని బయలుదేరాము. దారి మధ్యలో ఒక దగ్గర పుచ్చకాయలు కోసి దానిపైన ఐస్ పెట్టి ఒక ప్లాస్టిక్ ప్లేట్లో దానిపైన ఉప్పు చల్లి అమ్ముతున్నారు. అవి తిందామని బతిమలాడి మరీ కారు ఆపించారు. ఇక్కడ అదే తంతు. అందరం తిన్న తర్వాత మరో ప్లేట్ ఆర్డర్ చేసి సగం తిని సగం వదిలేశారు. ఈసారి ఆశ్చర్యం ఏమంటే వాళ్ళతో పాటు నా వైఫ్ కూడా చేరింది. నోరు చేసుకోకుండా ఊరుకున్నాను. వద్దని వాదిస్తే పిసినారి పైసా కూడా పోనివ్వడు, తాను తినడు, తినేవారిని తిననీయడు అని తిట్టుకుంటారేమోనని నోరు కట్టేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి పెళ్లికి వెళ్ళాము. అంగరంగ వైభవంగా అలంకరించిన వేదిక, వచ్చిపోయే అతిథులతో పెళ్లి మండపం కిటకిటలాడిపోతుంది. వేదిక ముందు కుర్చీలలో కూర్చున్న వారికి కూల్ డ్రింక్లు అందిస్తున్నారు. కూల్ డ్రింక్ తాగిన వారిలో చాలా మంది సగం వదిలేశారు. పెళ్లి వారిని పలకరించి భోజనాల వైపు బయలుదేరాము. ఎన్ని రకాల వంటకాలు పెట్టారో లెక్క పెట్టడానికే 10 నిమిషాలు పడుతుంది. నాకైతే చూశాకే సగం కడుపు నిండిపోయింది. భోజనాల దగ్గర జనాలను చూస్తుంటే కరువు ప్రాంతాల నుండి వచ్చిన వారిలాగా ఎగబడుతున్నారు. జీవితంలో ఏనాడు అలాంటి పదార్థాలు చూడలేదు, తినలేదు. ఇప్పుడు తినకపోతే జీవితం ఇంతటితో ముగిసిపోతుంది అన్నంత ఇదిగా ఎగబడ్డారు. ఎంత వడ్డించుకున్నారో, ఎంత తింటున్నారో, ఎంత వదిలేస్తున్నారో వాళ్ళకే తెలియడం లేదు. వడ్డించిన భోజనంలో సగం వృధాగా పోతుంది. అక్కడ జరుగుతున్న తతంగమంతా గమనిస్తూ ఆలోచనలో పడిపోయిన నన్ను మా అమ్మాయి పిలిచింది భోజనానికి. చేతిలో పళ్ళెంతో దాని నిండా పదార్థాలు, కలుపుకోవడానికి కూడా చోటు లేదు. అది చూసి అన్నం తినబుద్ధి కాలేదు. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని వారిని పురమాయించి ఒక పక్కగా వచ్చి కూలబడిపోయాను. అక్కడి నుండి వస్తుంటే ఎవరో ఇద్దరు కూలీలు పళ్ళేలలో వదిలేసిన భోజనాన్ని డేషాలో నింపి గోడవతల విసిరేస్తున్న దృశ్యం కనిపించింది. వెంటనే మా అమ్మాయిలిద్దరికీ పిలిచి చూపించాను. నోరెళ్లబెట్టి చూశారు. కానీ వారి ముఖంలో ఏ రకమైన భావాలు కనిపించలేదు. నాకు మాత్రం గుండెల్లో దేవినట్లు, కాలి కింద నేల కదిలిపోతున్నట్లు అనిపించింది. మేము తిరిగి ప్రయాణం అనేది మొదలుపెట్టాము. తిరిగి ప్రయాణంలో నా మనసంతా వృధా అవుతున్న భోజనం చుట్టే తిరిగింది. సైలెంట్గా ఉండిపోయాను. అలా ఆలోచనలోకి వెళ్ళాను. ఆరుగాలం వ్యవసాయం చేసిన మా నాన్నగారు తన ప్రాణ సమానంగా చూసుకునే కాడి ఎడ్లను నిమురుతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. నేల తల్లి ఇచ్చిన ఈ ఫలాన్ని మనతో పాటు 10 మందికి వృధా చేయకుండా పెడితేనే మన శ్రమకు సార్థకత అన్న మాటలు పదే పదే గుర్తుకు వచ్చాయి. ఈలోపు ఏమైంది నాన్న అంటూ నా పిల్లలు పిలిచారు. ఒక్కసారిగా ఆలోచనలోంచి తేరుకొని ఒక్క క్షణం ఆగి జోబిలోంచి ఒక 100 రూపాయల నోటు తీసి బయటపడేయమని నా వైఫ్కి ఇచ్చాను. వెంటనే అకస్మాత్తుగా నేను అలా చెప్పేసరికి తను బిత్తరపోయింది. నేను కల్పించుకొని మళ్ళీ నువ్వు విన్నది నిజమే, 100 రూపాయల నోటు బయటపడేయమన్నాను మరోసారి చెప్పాను. ఏం మాట్లాడుతున్నారండి మీరు? భోజనాల దగ్గర నుండి చూస్తున్నాను, అలా ఉండిపోయారు, ఏమీ మాట్లాడడం లేదు. ఏమైందని పలకరిస్తే 100 రూపాయల నోటు బయటపడేయమంటారేంటి, గాలిగాని సోకిందా అనింది విసురుగా. ఒక 100 రూపాయల నోటు బయట పడేయమంటేనే నీకు అంత కోపం వచ్చింది కదా. పొద్దుటి నుంచి మీరు హోటల్లో టిఫిన్, పుచ్చకాయ ముక్కలు, పెళ్లి భోజనాల దగ్గర కూరలు వదిలేసిన వంటి విలువెంతో నీకు తెలుసా? మీ ముగ్గురు కలిపి దాదాపు 1000 రూపాయలు అవుతుంది, అది తెలుసుకోండి.
అంటే మీరు 1000 రూపాయలు బయట పడేశారు. నేను 100 రూపాయలు పడేయమంటేనే పిచ్చా అని అడిగావే, అవసరాన్ని మించిన భోజనం వడ్డించుకుని వదిలేయడం పిచ్చి కాదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అలాంటి అన్నాన్ని పడేసి మన దైవాన్ని అవమానించినట్లు కాదా? వృధాగా పడేసే అన్నం ఒక పేదవాడి ఆకలి తీరుస్తుంది. మనం భోజనాన్ని వృధా చేయకపోతే ప్రతి సంవత్సరం వందల కోట్ల రూపాయల దుర్వినియోగాన్ని ఆపినట్లే లెక్క. నేను ఆవేశంగా చెబుతున్న మాటల్ని అడ్డుకుంటూ, మీరొక్కరే అనుకుంటే సరిపోతుందా డాడీ అని అడిగింది మా అమ్మాయి. అవునమ్మా, చిన్న చిన్న నదులు కలిసి సాగితేనే మహానదులు ఏర్పడతాయి. ఒక్కొక్క నీటి చుక్క కలిస్తేనే కుంభవృష్టి వర్షం అవుతుంది. వేల మైళ్ళ గమ్యమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది అంటూ చెప్పడం ఆపేశాను. అందరూ ఆలోచనలో పడిపోయారు. మార్పుకి బీజం పడినట్లే. ఎందుకంటే ఆలోచిస్తే మనం కూడా ఆ కోవకి వస్తామా అనిపిస్తుంది. ఇక నుండి నేను ఆహారాన్ని వృధా చేయకూడదని అనుకున్నాను అని మనసులో నిర్ణయించుకున్నాను కూడా. మరి మీరు? ఆకలి విలువ తెలిసిన వారు ఆహారాన్ని వృధా చేయరు. అలా చేస్తే ఆరుగాలం శ్రమించిన రైతు కష్టాన్ని, భూమాతను అవమానించినట్లే. గొప్పల కోసం స్థాయిని, స్టేటస్ చూపించుకోవడం కోసం వందల రకాల వంటకాలను వండించి ఆహారం వృధా చేయకండి. కనీసం ఆ ఖర్చుతో వందల మంది అనాథల, పేదల, అనార్థుల కడుపులు నింపవచ్చు. వారు తృప్తిగా తిని చేసిన ఆశీర్వచనమే మన పిల్లలకు శ్రీరామ రక్ష. అవసరానికి మించి ఎప్పుడూ వడ్డించుకోవద్దు. తినేటప్పుడు పావు వంతు పొట్టలో, పావు వంతు శాతం ఖాళీగా ఉంచడం ఆరోగ్యకరం. అన్నదాత సుఖీభవ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మార్పు మంచిదే. Thanks for watching.